జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము 5వ శ్లోకము. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యం ఏవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, యజ్ఞము, దానము, తపస్సు వీటిని ఏనాడు విడిచిపెట్టకూడదు. వాటిని తప్పకుండా చేయాల్సిందే. ఎందుకంటే కర్మబంధాన్ని త్రెంచుకోవాలి అని అనుకునేటటువంటి ఉపాసకులకు ఈ మూడు కర్మలే వారి వారి ప్రాచీన కర్మలన్నింటినీ నశింపచేస్తాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు యజ్ఞము, దానము, తపస్సు అనేటటువంటి వైదిక కర్మలను జీవించి ఉన్నంత వరకు చేస్తూనే ఉండాలని, వాటి వలననే ఉపాసకులు అంటే మోక్షాన్ని పొందాలి అనేటటువంటి సాధన చేసేటటువంటి వారు వారి వారి పూర్వ కర్మల నుండి విముక్తులై పవిత్రులవుతూ ఉంటారని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ యజ్ఞము, దానము, తపస్సు అనేటటువంటి వైదిక కర్మలు మన పూర్వకర్మలను నశింపచేస్తూ మనని ఎప్పటికప్పుడు పావనము చేస్తూ ఉంటాయి అనే మహావిశ్వాసముతో, శ్రద్ధా విశ్వాసములతో శక్తివంచన లేకుండా యజ్ఞము, దానము, తపస్సులను, వైదిక కర్మలను చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ధన్వంతరి విష్ణు భగవానుని యొక్క అంశాంశ సంభూతుడైనటువంటి ధన్వంతరి, ఆయుర్వేద శాస్త్రాన్ని క్షుణ్ణముగా తెలిసినటువంటి ధన్వంతరి ఆ క్షీరసాగర మథనములో నుంచి ఆవిర్భవించాడు. అమృత కలశాన్ని పట్టుకుని ఉన్నాడు ధన్వంతరి. తమాలోక్య అసురాః సర్వే కలశంచ అమృతాభృతం లిప్సంతః సర్వవస్తూని కలశం తరసాహరన్. అట్లా అమృత కలశాన్ని ధన్వంతరి పట్టుకొని ఆవిర్భవించడాన్ని చూసినటువంటి అసురులు చావులేని మందు చక్కగా మనకబ్బెన్ అనుచు గడవన్ అసురులు ఆచికొనిన వెరచి సురలు హరికి మొరలు పెట్టిరి. ఆ రకముగా అసురులు అమృత భాండాన్ని హరించగానే దేవతలందరూ దీనమైనటువంటి ముఖాలు పెట్టుకొని విషణ్ణ మనసో దేవా హరిం శరణమాయయుహు, అందరూ వెళ్ళి శ్రీమన్నారాయణుడికి హరికి మొరలు పెట్టిరి సుధాపూర్ణ ఘటము పోయే పోయే అనుచు. ఆ సుధాపూర్ణమైనటువంటి అమృత భాండాన్ని అసురులు హరించారు అంటూ దేవతలందరూ వెళ్ళి శ్రీమన్నారాయణునికి విన్నవించి శ్రీమన్నారాయణుణ్ణి శరణు వేడుకున్నారు. పరమాత్మ యొక్క పాదములను ఆశ్రయించారు. అది చూసి భగవానుడు భక్తుల యొక్క కోరికలను తీర్చాలి అనేటటువంటి కోరిక ఎల్లప్పుడూ కలిగి ఉండేటటువంటి ఆ భగవానుడు శ్రీమన్నారాయణుడు దేవతలందరూ ఆ రకముగా దీనులై ఉండటాన్ని చూసి, ఓ దేవతలారా, మీరు దుఃఖించకండి, నా మాయతోని ఈ అసురులందరినీ మోహపరచి వారిలో కలహాన్ని సృష్టిస్తా నేను. అప్పుడు అమృతము కావాలి అనేటటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని భగవానుడు వారికి మాట ఇచ్చాడు. ఇక ఆ తర్వాత ఈ అసురులలో పరమాత్మ యొక్క సంకల్ప ప్రభావము చేత అమృతాన్ని ముందు ఎవరు త్రాగాలి అనేటటువంటి విషయములో ఒక కలహం ఏర్పడింది. అహం పూర్వమహం పూర్వం నత్వం నత్వమితి ప్రభో, అమృతాన్ని నువ్వు ముందు త్రాగకూడదు, నేనే త్రాగాలి, నేనే ముందు, నువ్వు కాదు అంటూ ఆ రకముగా అసురులు ఒకరినొకరు కలహించుకోవటం మొదలుపెట్టారు భగవానుని యొక్క సంకల్ప ప్రభావము చేత. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 5వ శ్లోకము. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం.
యజ్ఞదానతపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.